Hi friends, welcome back to our channel. Russia Ukraine మధ్య కొనసాగుతున్న వివాదం దృష్ట్యా వాణిజ్యం కోసం, చెల్లింపుల కోసం మరొక విధానాన్ని చూడాలని భారతీయ బ్యాంకులను ఆర్బీఐ కోరింది. దీనికోసం ఆర్బీఐ ఎంపిక చేసిన బ్యాంకులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించింది. రష్యాకు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న వ్యతిరేకత కారణంగా ప్రపంచ బ్యాంకింగ్ వ్యవస్థ నుండి దానిని తొలగించినట్లయితే ప్రత్యామ్నాయ పరిష్కారాన్ని సిద్ధం చేయాలని బ్యాంకులకు ఆర్బీఐ సూచించింది. యుక్రెయిన్పై రష్యా దాడి చేసిన తర్వాత అమెరికా, దాని మిత్ర దేశాలతో సహా పలు దేశాలు దానిపై ఆంక్షలు విధించాయి. రష్యా వీటీపీ బ్యాంకింగ్పై యుఎస్ ఆంక్షలు విధించింది. ప్రస్తుతం బ్యాంకుల మధ్య ఎలక్ట్రానిక్ నగదు బదిలీ కోసం ఉన్నటువంటి గ్లోబల్ మెకానిజం స్విఫ్ట్ ప్లాట్ఫామ్ నుండి ప్రధాన రష్యన్ బ్యాంకులను తొలగించాలని నిర్ణయించారు. ఆర్బీఐ ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఎలాంటి పరిష్కారం లభించలేదు. అయితే భారత యూపీఐ రష్యాకు చెందిన ఎఫ్పిఎస్ను అనుసంధానం చేసే అవకాశాన్ని చర్చించినట్లు సమాచారం. అలాగే సీమాంతర చెల్లింపుల కోసం బ్యాంక్ ఆఫ్ రష్యాకు చెందిన Services Bureau of Financial Managing సిస్టమ్ను ఉపయోగించే అంశాన్ని కూడా పరిశీలించాలని ఈ సందర్భంగా నిర్ణయించినట్టు తెలుస్తోంది. భారత్ ప్రస్తుతం ఇందుకోసం ప్రపంచవ్యాప్తంగా అమలవుతున్న స్విఫ్ట్ నెట్వర్క్ను ఉపయోగిస్తోంది. యుక్రెయిన్పై యుద్ధం కారణంగా రష్యాపై ఆంక్షలు అమలవుతున్న నేపథ్యంలో తాజా భేటీలో ప్రతిపాదనలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తమ తమ దేశాల కరెన్సీల్లో సీమాంతర చెల్లింపులను జరిపేందుకు తోడ్పడేలా భారత్, సింగపూర్ ఇటీవలే యూపీఐ పేనౌను అనుసంధానం చేసిన సంగతి తెలిసిందే. సింగపూర్లోని ప్రవాస భారతీయులు తక్కువ లావాదేవీల వ్యయాలతో సత్వరం అక్కడి నుంచి ఇక్కడకు డబ్బును పంపించేందుకు ఇది ఎంతగానో తోడ్పడుతోంది. వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.